హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవీంద్ర. యాక్చువల్గా ఫామ్కి 2-3 రోజులు అయింది వచ్చి. ఒకసారైనా ఫామ్కి వెళ్ళి వద్దాం అనుకున్నాను. అలా వచ్చాను, వర్షం స్టార్ట్ అయింది. ఈ వర్షాలు ఈసారి ప్రజలను బాగా ఇబ్బంది పెడతా ఉన్నాయి. ఎస్పెషల్లీగా రైతుల్ని చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. కానీ అండి, బీర చెట్లు వేసిన 4 చెట్లు ఎక్సలెంట్గా వచ్చాయి. ఒక్కొక్కటి ఇది చూడండి ఎంతెంత బీరకాయలు కాస్తాయి. ఒక పక్క వర్షం పడతానే ఉంది, చూసారా? అసలు అద్భుతం అండి. యాక్చువల్గా ఇవి మనం చేసుకోవాలే కానీ వాళ్ళు ఎవరో పండించినవి కాదు. మనం వేసుకునేవి తినేవి ఏమి వేసింది లేదు ఈ చెట్లకి. ఈ వర్షాలకి హాయిగా గట్టు మీద వేసిన చెట్లు అయ్యి వేర్లు బాగా పాతుకుపోయి చాలా బాగా ఉన్నాయండి చెట్లు. అందుకు సంతోషించడమే. కానీ వర్షాలు ఆగితే బాగుండు. Thank you.